కలకటం. ఓకే.
మిత్రులందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు వేసేటటువంటి కానుకలు, హుండీలో నుంచి డబ్బులన్నీ కూడా లెక్కించడానికి సంబంధించి, దాన్ని భద్రపరచడానికి సంబంధించి మొత్తం కూడా పరకామణి నుంచి ఆ ప్రక్రియ మొత్తం జరుగుతూ ఉంటుంది. దాంట్లో జరుగుతున్నటువంటి అవకతవకలు, ఆ పరకామణి జరిగిన పరిణామాలకు సంబంధించి సిపిఎం పార్టీ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు Kandharapu Murali గారు, సుబ్రహ్మణ్యం గారు, సిఐటి సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు జయచంద్ర గారు, సాయి లక్ష్మి గారు, లక్ష్మి గారు, మాధవ్ గారు, అట్లాగే సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యురాలు బుజ్జి గారు, జయంతి గారు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మురళి గారు ఆ విషయాలన్నీ కూడా వివరిస్తారు.
మిత్రులారా, సరిపోయిందా? పరకామణి చోరీ వ్యవహారంలో సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న హైకోర్టు పరకామణి చోరీ వ్యవహారంలో జరిగిన తప్పుల మీద సవివరమైనటువంటి వ్యాఖ్యానాలు చేసింది. వాటన్నిటినీ మేము స్వాగతిస్తున్నాము. వీటి మీద సమగ్రమైన విచారణ జరపాలి. కేవలం హైకోర్టు చెప్పినటువంటి విచారణకే పరిమితం కాకుండా సిట్టింగ్ జడ్జితో ఈరోజు ఈ పరకామణి వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు, దానికి అనుబంధంగా సాగిన అనేక రకాలైనటువంటి అంశాల మీద లోతైన సమగ్రమైనటువంటి విచారణ జరిపితేనే దీని వెనకాల ఉన్నటువంటి అసలు లబ్ధిదారులు ఎవరు, జరుగుతున్నటువంటి లోపాల తీవ్రత ఎంత ఉంది అనే విషయం స్పష్టంగా అర్థం కావడానికి తోడ్పడుతుంది. ఆ కారణంగా సిట్టింగ్ జడ్జితో ఈ సమగ్రమైనటువంటి విచారణని నిర్వహించాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాము. ఈరోజు పరకామణి చోరీకి సంబంధించిన దాంట్లో కేవలం అదేదో ఒక $700 సంబంధించిన వ్యవహారంగా కొంతమంది చూస్తూ ఉన్నారు. 35 ఏళ్లుగా ఈ రవికుమార్ అనే అతను చిన్నజీయర్ మఠం తరఫున ఒక పర్యవేక్షకుడుగా, వాస్తవంగా పరకామణిలో పటిష్టమైనటువంటి వ్యవస్థ ఉంటుంది, దుర్భేద్యమైనటువంటి పద్ధతులు ఉంటాయి, మామూలు వాళ్ళు ఎవరూ లోపలికి వెళ్ళడానికి లేదు. ఆఖరికి టీటీడీ ఉద్యోగులు డబ్బులు లెక్క పెట్టడానికి వెళ్ళే సమయంలో కూడా లోదుస్తులు కూడా లేకుండా కేవలం ఒక నాలుగు మూరల పంచ తప్ప ఇంకొక ఆచ్ఛాదన ఏమీ లేకుండా వీళ్ళందరూ కూడా పోయి ఈ పనుల్లో పాల్గొంటూ ఉంటారు. వీళ్ళు తప్పులు చేయకుండా ఉండడం కోసం భక్తుల్లోంచి కొంతమందిని, మఠాల నుంచి కొంతమందిని ఆహ్వానించి వీళ్ళ మీద పర్యవేక్షణ కోసం వీళ్ళందరినీ నియమించేది. ఈ రవికుమార్ అనే అతను కూడా చిన్నజీయర్ మఠం నుంచి ఇదే రకంగా పర్యవేక్షణ కోసం వెళ్ళినటువంటి మనిషి. పర్యవేక్షణకి చిన్నజీయర్ మఠం నుంచి 35 ఏళ్లుగా ఇతనే వెళ్తున్నాడా, ఇంకెవరైనా వెళ్తున్నారా, ఇతన్నే పంపించడానికి కారణాలు ఏంది అన్నటువంటి వాటి మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో ఒకరోజు వ్యవహారం కాదు. రెండవది, ఈ పరకామణిలో పద్ధతులకు సంబంధించి గతంలో ఐపీఎస్ ఆఫీసర్ ఆంజనేయ రెడ్డి ఆధ్వర్యంలో ఒక కమిటీని నియమించి తిరుమల భద్రత మీద, అంటే అన్ని ఆస్పెక్ట్స్లో కొండ మీద భక్తులకు సంబంధించిన రక్షణ, అదే మాదిరి ఆలయ రక్షణ, పరకామణి వ్యవహారాలు లేదా ఇంటర్నల్గా అంతర్గత రక్షణ, ఈ అనేక అంశాల మీద ఒక డీటెయిల్డ్ రిపోర్టును గతంలో ఆంజనేయ రెడ్డి కమిటీ సిఫార్సుల ద్వారా చేసింది. అదే మాదిరి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి సలహాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఇస్తున్న సలహాలు కావచ్చు, వివిధ దేశాల్లో వస్తున్నటువంటి అనేక అనుభవాల నుంచి ఈ భద్రతను ఎట్లా పటిష్టం చేయాలి అనే అంశాల మీద చాలా డీటెయిల్డ్ ప్రోగ్రామ్స్, ప్రాజెక్టులు అనేకం తయారు చేసి వాటన్నిటి మీద చర్చోపచర్చలు చేశారు. వాస్తవంగా గతంతో పోలిక చేసుకున్నప్పుడు, గతంతో అంటే ఒక 25 సంవత్సరాల కిందట పరిస్థితులను ఈరోజు పోలిక చేసుకున్నప్పుడు పరకామణిలో దొంగతనాలు కానీ లేదా నిఘా వ్యవస్థ కానీ చాలా పటిష్టంగా మారింది. అప్పటికీ కొన్ని తప్పులు జరగకుండా పోలేదానంటే కొన్ని కొన్ని సందర్భాల్లో జరిగినా వాటిని అప్పటికప్పుడు పట్టుకొని చాలా కఠినంగా వ్యవహరిస్తున్నటువంటి పద్ధతి కూడా టీటీడీలో గత అనేక ఏళ్ళుగా చూస్తున్నాం. ఇంతటి నిఘా ఉన్నప్పటికీ కూడా వీటన్నిటినీ కప్పిపుచ్చే రీతిలో ఈ చిన్నజీయర్ మఠం తరపున 23వ సంవత్సరంలో ఇక్కడ చిన్న జీయంగారు మఠం తరపున పర్యవేక్షణకు వెళ్ళినటువంటి ఈ రవికుమారు విదేశీ డాలర్లు, అమెరికన్ డాలర్లని ఎట్లా కొట్టేయడం కోసం ప్రయత్నం చేశాడనేది ఇప్పటికీ ఒక మిస్టరీగా ఉంది. ఆయన కొట్టేసిన తర్వాత జరిగినటువంటి ప్రక్రియ అంతా కూడా ఇది కేవలం కొన్ని $700 లేదా 70,000 రూపాయలకు సంబంధించినటువంటి వ్యవహారం. మేము అట్లా కాదు, ఇంత చిన్న మొత్తం చుట్టూ కేసులు పరిమితం చేయకుండా మొత్తం ఒక 100 కోట్ల రూపాయల ఆస్తుల్ని వాటినంతా కూడా సమీకరించి స్వాధీనపరుచుకొని స్వామివారికి అప్పచెప్పినామని చెప్పి గత పాలకులందరూ చాలా గట్టిగా చెప్తా ఉన్నారు. ఈ రోజున బీజేపీ నాయకులు కానీ కూటమి నాయకులు కానీ గతంలో జరిగినటువంటి అక్రమాల మీద మేమే వెలికితీసినటువంటి గనులు అని చెప్పి వీళ్ళు జబ్బలు జరుచుకుంటున్నారు. వాస్తవంగా బీజేపీ నాయకులు మాట్లాడుతున్న దానికి ఏమాత్రం అర్థం లేదు. కారణం ఏమంటే గత పాపాలన్నిటిలో బీజేపీకి భాగం ఉంది.
బీజేపీ అనేది లేకుండా ఏ నిర్ణయము జరగలేదు. గతంలో ఈ పరకామణి కేసుని ఉపసంహరించాలి, రాజీ చేసుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రతిపాదిస్తే దాన్ని ఆమోదించింది టీటీడీ బోర్డు. ఆ రోజు వైసీపీ అధికారంలో ఉండొచ్చు, లేదా చైర్మన్గా సుబ్బారెడ్డి గారు, లేదా ఇంకొకరు ఇంకొకరు ఎవరో ఉండొచ్చు, కానీ ఆ బోర్డులో బీజేపీ వాళ్ళు ఉన్నారు. ఈరోజు బీజేపీ వాళ్ళ సంఖ్య కంటే ఆ రోజు బీజేపీ వాళ్ళ సంఖ్య ఉంది. ఆ రోజు చేతులు ఎత్తేసి ఈరోజేమో ఈ పరకామణి తప్పులకి కారకులు ఎవరు అన్నట్టుగా గట్టి గట్టిగా మాట్లాడి భావోద్వేగానికి గురైనటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు, ఆయన రేపు నేను ఉంటానో లేదో, నా పరిస్థితి ఎట్లా ఉంటుందో లేదో, తీవ్రమైనటువంటి ఒత్తిడి నా మీద వచ్చింది అని చెప్పి మాట్లాడుతాను. ఈ ఒత్తిడి ఎవరు తెస్తున్నారనే విషయం భానుప్రకాష్ రెడ్డి గారు బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కారణం ఏమంటే, ఒత్తిడి మీ పార్టీ వాళ్ళు తెస్తున్నారా, ప్రతిపక్షంలో వాళ్ళు తెస్తున్నారా, లేదు కూటమిలో ఉన్నటువంటి పార్టీల నాయకులు ఎవరైనా తెస్తున్నారా, వీళ్ళు కాకుండా ఇంకెవరైనా చేస్తున్నారనే విషయం బయట పెట్టకుండా నేను కాపలా కుక్కని, నేను స్వామివారికి కావలిగా ఉంటాను అని చెప్పి భావోద్వేగానికి గురైతే అది భక్తుల మనోభావాలతో చెలగాటమాడడం తప్ప మరొకటి కాదు. నువ్వు ఏ విషయమైనా బహిరంగ చెప్పండి. గతంలో ఈ పాపాలకు మీ పార్టీకి భాగం లేదా? గతంలో ఉన్నటువంటి బోర్డు సభ్యులు బీజేపీ వాళ్ళు కాదా? ఆ బీజేపీ వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ఆ రోజున చేతులు ఎత్తేసి ఈ రోజున ప్రశ్నించడం అని అంటే ఇది ఒక అంశమే కాదు, రకరకాల అంశాల మీద ఈ బీజేపీ డబుల్ స్టాండర్డ్ అనేది ప్రతి సందర్భంలో కనిపిస్తూ ఉంది. అందుకని ఇప్పుడు కూడా పరకామణి వ్యవహారంలో ఇట్లా మాట్లాడడం అనేది మేము మాత్రమే ప్రశ్నించాము అని చెప్పి మాట్లాడడం అనేది కూడా ఏమాత్రం అర్థం లేదు. ఏదైనా ప్రశ్నించి గట్టిగా మాట్లాడి దాని మీద గట్టిగా నిలబడింది ఎవరనంటే శ్రీనివాసులు అనే ఒక పాత్రికేయుడు. ఇతను అనేక రకాలైనటువంటి ఆటంకాలు ఎదుర్కొన్నాడు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆఖరికి గంజాయి కేసు పెట్టి జైలు కూడా పంపించారు అతన్ని. ఇది వాస్తవం. గత ప్రభుత్వ హయాంలో పాలకులు ఈ రకంగా ప్రశ్నించిన దానికి లేదా ఇట్లా ఎట్లా చేసుకుంటారు అని చెప్పి మాట్లాడిన దానికి ఆ పాత్రికేయుడిని పంపించారు. ఇంకొక పాత్రికేయుడు శశికుమార్ అనే అతను, శశి అనే అతను వార్తలు రాసిన దానికి, గట్టిగా ప్రశ్నించిన దానికి జైలు పాలు చేసి జైల్లోనే అనారోగ్యానికి గురి ఆయన ఆసుపత్రికి స్విమ్స్లో చనిపోయినటువంటి ఘటన కూడా చూసాం. ఇట్లా అనేక మంది ఎవడైనా ప్రశ్నిస్తే కేసులు పెట్టడము, ఇబ్బందులు పెట్టడం ఇది ఒక సర్వ సాధారణమైనటువంటి వ్యవహారంగా ఉంది. ఆ రోజు ఏమి నోళ్ళు తెరవకుండా, ఆ రోజు ఏం మాట్లాడకుండా, ఈ రోజు ఏదో ఈ తప్పులన్నింటినీ వెలికి తీసిన గొప్ప గనుల్లాగా వీళ్ళు మాట్లాడడం సమంజసమైనటువంటిది కాదు. మేము ఆ రోజు కూడా చాలా గట్టిగా వీటన్నిటిని ప్రశ్నించాం. ఈరోజు హైకోర్టు వ్యాఖ్యానాల నేపథ్యంలో వీటన్నిటిని స్వాగతిస్తూనే సిట్టింగ్ జడ్జి ద్వారా వీటన్నిటినీ సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. దోషులను శిక్షించడమే కాదు, పరకామణి వ్యవస్థలో ఉన్నటువంటి లోపాల మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. భక్తుల మనోభావాలు, ప్రజలకు సంబంధించినటువంటి డబ్బులతో ముడిపడి ఉన్నటువంటి వ్యవహారం కాబట్టి దీని మీద అన్ని రకాల అన్ని కోణాల్లో విచారణ జరపాలి. దోషుల్ని కఠినంగా శిక్షించడమే కాదు, మరింత పారదర్శకమైనటువంటి పద్ధతుల్లో తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఇస్తున్నటువంటి డబ్బులు కానుకలు దేవుడికి చేరుతున్నాయా లేదా అన్నటువంటి భయము లేదా ఆందోళన భక్తుల్లో నెలకొన్నటువంటి నేపథ్యంలో వారికి విశ్వాసాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అదే మాదిరి టీటీడీ యాజమాన్యం మీద ఉంది. టీటీడీ పాలక మండలి, రాష్ట్ర ప్రభుత్వం దీనికి బాధ్యత తీసుకొని సిట్టింగ్ జడ్జితో సమగ్రమైన విచారణ జరిపిస్తేనే మరింత స్పష్టత వస్తుంది అనేది మేము సిపిఎం పార్టీ తరఫున చెప్పదలుచుకున్నటువంటి అంశం. రవికుమార్ వెనకాల ఎవరి హస్తం ఉందనేది మేము ఏమి చెప్తాము? అందుకనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి అని చెప్పేది. ఇప్పుడు రవికుమార్ ఆ రోజున ఆస్తులు రాయించుకున్నటువంటి వాళ్ళేమో 70,000 రూపాయల వ్యవహారం కాదు, 100 కోట్ల ఆస్తులు సమీకరించి స్వామివారికి వీటన్నింటినీ అందజేశాము, గొప్ప విజయం మేము సాధించామని వాళ్ళు చెప్తున్నారు గతంలో ఉన్నటువంటి వాళ్ళు. ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళు రాయించుకున్నది వెంకటేశ్వర స్వామికే కాదు, వీళ్ళు సొంతంగా కూడా రాయించుకున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ నిందితుడు భార్య ఈ రోజులో కూటమిలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు మాకు ఇన్ని కోట్లు డబ్బులు ఇస్తే మేము బయటే పెట్టము, ఈ విషయాలన్నింటినీ మీకు సహకరిస్తామని చెప్పి మాట్లాడినట్టుగా ఆమె ఆరోపణలు చేస్తుందని చెప్తున్నారు. ఆఖరికి ఆ పాత్రికేయుడు శ్రీనివాసులు కూడా ఇదే రకమైనటువంటి ఆరోపణలు చేసిన విషయం మనకందరూ కూడా తెలుసు. కాబట్టి వీటన్నిటి మీద ఎవరు చెప్పేది వాస్తవము అవాస్తవము ఒకటి మాత్రం స్పష్టంగా మనకు అర్థమయ్యేది ఏమంటే, సీసీటీవీల్లో ఈ డబ్బులు ఎత్తి దాచిపెట్టుకోవడం అనే విషయాన్ని కళ్ళకు కట్టినట్టుగా మనకు కనిపించింది. దీని వెనకాల ఎవరున్నా ఏమన్నా దాచిపెట్టుకోమని ఎవరున్నా చెప్పారా, లేదంటే ఈ ఆస్తులు రాసివ్వమని ఎవరన్నా చెప్పారా? వీటన్నిటి మీద ఊహలతో వీటన్నిటిని మనం చెప్పలేము. అందుకనే ఒక పోలీసు అధికారి కాదు దీని అంతా విచారణ చేయాల్సింది, సిట్టింగ్ జడ్జి, ప్రస్తుతం ఉన్నటువంటి హైకోర్టు జడ్జిని ఎవరినన్నా ఒకరిని ప్రత్యేకంగా కేటాయించి దీని మీద సమగ్రమైనటువంటి జ్యుడిషియల్ అధికారాలు ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపిస్తే ఏదన్నా స్పష్టత వస్తుంది. అందుకనే మేము వీటన్నిటినీ ఏదో ఊహలతో చెప్పడం అనేది కాకుండా విచారణ జరిపించి ఆ తర్వాత వాస్తవాల్ని వెలికితీయాలనేది మా పార్టీ తరఫున మేము అడుగుతున్నది.